Good evening everyone, welcome back to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ prawns ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. నేను హాఫ్ కేజీ prawns తీసుకున్నాను. శుభ్రంగా సాల్ట్, పసుపు, నిమ్మరసం వేసుకొని వాష్ చేసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు నేను రొయ్యల్ని ఆవగించుకుంటున్నాను. శుభ్రంగా నిమ్మరసం, సాల్ట్, పసుపు వేసుకొని క్లీన్ చేసుకుంటే వాసన అది ఏమీ ఉండదు. నీరు అంతా పోయే వరకు రొయ్యల్ని శుభ్రంగా ఆవగించుకోవాలి. మీలో ఎంతమందికి prawns ఫ్రై ఇష్టమో లైక్ చేసి చెప్పండి. ఇప్పుడు ఈ రొయ్యలన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు స్టవ్ పై మరొక ప్యాన్ పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. రొయ్యల్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు నూనె వేడైనాక ఆవగించి ఉంచుకున్న రొయ్యల్ని వేసుకోవాలి. ఎలాగో నీరు పోయే వరకు ఆవగించుకున్నాం కాబట్టి తొందరగానే ఫ్రై అయిపోతాయి, కుక్ అయిపోతాయి కూడా. ఎక్కువ టైం పట్టదు prawns కుక్ అవడానికి. వీటిని ఎక్కువ ఓవర్ కుక్ చేసినా కూడా గట్టిగా అయిపోతాయి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే నేను రొయ్యలకు సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. అది ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న పేస్ట్.
వేసుకొని కలుపుకోవాలి. అలాగే తగినంత పసుపు, అలాగే రొయ్యలకు సరిపడా ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని నేను రొయ్యలకు సరిపడా కారం కూడా వేసుకుంటున్నాను. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. చూసారు కదా, బాగా ఫ్రై అయిపోయింది. అడుగును మాడింది అని అనుకోవద్దు, అది మసాలాది అంటుకుంది అంతే. ఇప్పుడు ఈ రొయ్యలన్నిటినీ ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు నేను అదే బాండీలో ఉల్లిపాయ అది ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని నూనె వేడైనాక ఒక 2 ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ మసాలాది అంతా కూడా ఉల్లిపాయలకు పట్టేస్తుంది, అదంతా మాడింది కాదు. ఇప్పుడు ఒక 4-5 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకొని మూత పెట్టేసుకుంటే ఉల్లిపాయ అది తొందరగా వేగిపోతుంది. చూసారు కదా, ఉల్లిపాయ అది వేగిపోతుంది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను ఉల్లిపాయకి సరిపడా.
చూసారు కదా, కింద మసాలా అది అంతా ఉల్లిపాయకు పట్టేసింది. అలాగే తగినంత పసుపు, సాల్ట్, ఇందాక రొయ్యలు సరిపడా వేసుకున్నాను, ఇప్పుడు ఉల్లిపాయకు వేసుకున్నాను. మీలో ఎంతమంది నేను చేసినట్టు చేస్తారో లైక్ చేసి చెప్పండి. అలాగే కారం ఇందాక ఒక స్పూన్ వేసుకున్నాను, ఇప్పుడు మళ్ళీ ఒక స్పూన్ వేసుకున్నాను. చిల్లీస్ కూడా వేసుకున్నాను కాబట్టి మాకైతే ఈ కారం సరిపోతుంది. మీరు తినేదాన్ని బట్టి మీరు వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీరా పౌడర్ వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న రొయ్యలు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా అది అంతా రొయ్యలకు పట్టే వరకు ఒక 5 నిమిషాలు వేయించుకోవాలి. ఫైనల్గా ఒక స్పూన్ మసాలా పొడి వేసుకున్నాను. మసాలా పొడి కూర దించేసే ముందు వేసుకుంటే బాగుంటుంది. ఇంకా కర్రీ రెడీ అయిపోయింది. ఒక 2 మినిట్స్ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని, నేనైతే కొత్తిమీర అది కొంచెం ఎక్కువే వాడతాను. బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే రొయ్యల ఫ్రై రెడీ. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి.
ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల ఫ్రై రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.